ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి అయితే కౌంటింగ్ కొనసాగుతుంది. ఇప్పటివరకు అయితే మూడు రౌండ్లు అయితే పూర్తయ్యాయి. సో మూడో రౌండ్ ముగిసేసరికి అయితే తీన్మార్ మల్లన్న, కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మూడో రౌండ్లో అయితే తీన్మార్ మల్లన్న ఐదు వేల ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నట్లయితే సమాచారం అందుతుంది. అయితే మూడో రౌండ్కు సంబంధించి అయితే అధికారులు ఇంకా ఫలితాలు అయితే బయటకు వెల్లడించలేదు. ఇంకో మరో రౌండ్ ముగిసి ముగియాలి మొదటి ప్రాధాన్యత ఓట్లకు సంబంధించి. ఇంకో రౌండ్ ముగిసిన తర్వాత మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తవుతుంది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఈ స్థానంలో మూడు లక్షల ముప్పై ఆరు వేల పదమూడు ఓట్లు అయితే పోలయ్యాయి. సో మనం ఈ అభ్యర్థి విజయం సాధించాలంటే మొదటి ప్రాధాన్యత ఓట్లు అయితే లక్ష అరవై ఎనిమిది వేల ఏడు ఓట్లు అయితే రావాలి. సో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్నకు ఎనభై వేల వరకే అంటే తొంభై వేల వరకు వచ్చినట్లయితే తెలుస్తుంది. ఇంకా చాలా దూరంలో ఉన్నారు ఫస్ట్ ప్రయారిటీకి. సో ఈ నేపథ్యంలో అయితే సెకండ్ ప్రయారిటీ ఓట్లు లెక్కించే అవసరం అయితే ఏర్పడే అవకాశం ఉన్నట్లయితే మనకు స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఇక మూ రెండు రౌండ్లకు సంబంధించి మనం సమాచారం చూసుకున్నట్లయితే రెండో రౌండ్లో తీన్మార్ మల్లన్నకు ఏడు వేల రెండు ఓట్ల ఆధిక్యం లభించగా మొదటి రౌండ్లో అయితే ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్ల ఆధిక్యం లభించింది. ఇక మూడో రౌండ్లో ఐదు వేల ఓట్ల ఆధిక్యత లభించింది. రెండో రౌండ్ మూసేసరికి అయితే తీన్మార్ మల్లన్న మొదటి స్థానంలో, బీఆర్ఎస్ అభ్యర్థి Rakesh Reddy రెండో స్థానంలో, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి మూడో స్థానంలో, స్వతంత్ర అభ్యర్థి అశోక్ గౌడ్ నాలుగో స్థానంలో అయితే ఉన్నారు. సో మూడో స్థానానికి సంబ అంటే మూడో రౌండ్కు సంబంధించి అయితే ఫలితాలు అధికారులు ప్రకటించాల్సి ఉంది. ప్రస్తుతానికైతే తీన్మార్ మల్లన్న లీడ్లో కొనసాగుతున్నారు. అయితే మొదటి ప్రాధాన్యత ఓటుతో అయితే ఫలితం వెల్లడించే అవకాశం అయితే మనకు కనిపించడం లేదు. సో రెండో ప్రాధాన్యత ఓటుకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో ఫలితాలు రావడానికి మనకు రేపు ఉదయం కూడా పట్టే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.